హాయ్ అండి అందరికీ. పొద్దున్నే ఏం పొలాల్లో ఉన్నా అనుకుంటున్నారా? ఖుషీకి స్కూల్లో సైన్స్ డే అండి. అందుకని ఖుషి అందరికీ ఒక్కొక్క ఐటెం చెప్పారు. ఖుషీకి మాత్రం పూలు తెమ్మని చెప్పారు. నేను రాత్రి నిన్న మొన్న వీడియో చూసారు కదా, నిన్న వీడియోలో ఆ వీడియోలో అన్నీ చూపించాను కదా. ఈరోజు వెళ్ళాలి ఖుషి 10:30 గంట. రోజు 8ంటికి వచ్చేసిద్ది బస్సు. ఇప్పుడు ఏంటంటే ఆ పూలు, కలువ పూలు, తామర పూలు అవన్నీ తీసుకురామన్నారు. అంటే అట్లా ఏదో రకం. అందుకని అయితే వచ్చాను. చెరువుకి వెళ్తే మా ఊరు చివర నాకు ఆ పూలు అయితే అసలు ఏమి లేవండి. వాళ్ళని అడుగుతున్నాను, లోపల వాళ్ళు ఆకులు కోస్తున్నారు. వాళ్ళని అడిగాను, వాళ్ళైతే పూలు ఏం లేవు అన్నారు. చూపిస్తాను, కనపడుతున్నారు కదా ఆకులు, ఆకులు కోస్తున్నారు అక్కడ వాళ్ళు, ఎక్కడ ఎక్కడ వాళ్ళు ఉన్నారు. ఆకులు కోస్తున్నారు. ఇది ఎందుకు మటన్కు చికెన్లోకి వాడతారంట, నాకు అర్థం కాలేదు, చెప్పాడు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇది మా ఊరు కొండారెడ్డి చెరువు అంటారు. మొన్నటిదాకా నేను అవసరం లేనప్పుడు తగ్గ కనపడతాయి, అసలు ఒక్కటి లేదు అసలు. అక్కడక్కడ ఆడో మధ్యలో ఉండి సంగతి. ఇంకా వెనుదిరిగి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాను. ప్రస్తుతానికైతే లేవు. ఇట్టా బారుకి వెళ్తాను. ఇట్టా బారుకి వెళ్తే ట్రాక్ వచ్చేసిద్ది, ఇటు రైల్వే ట్రాక్. ఇది ఇట్లా స్ట్రైట్గా వచ్చేస్తే రైల్వే ట్రాక్ వచ్చింది. నేను వచ్చింది అటు, నేను అటు పక్క వచ్చి అటు మెయిన్ రోడ్డు ఉండిద్ది. ఇటేమో పొలాలకి వెళ్ళే రోడ్డు ఇది. ఇటు స్ట్రైట్గా వెళ్తే ట్రాక్ వచ్చేసిద్ది. అటు వెళ్ళిపోతే గేట్ వచ్చేసింది, ఆరుమండల గేటు. అటని ఇంక ఇల్లే ట్రాక్ అవతల మాది. ఇంకా అటల్లా ఇటు పొలాలు. సరే ఇంటికి వెళ్ళినా చూపిస్తాను. మధ్యలో ఏమన్నా మందార పూలు అవి ఉన్నాయిగా మా ఇళ్ళకి వెళ్ళి అవన్నీ తీసుకుంటా. ఇంటికాడ అంతకుముందు చూసినప్పుడల్లా తెగుండే, అసలు ఒక్కటి లేదు కలువ పూలు. అంతేలే, అవసరం లేనప్పుడు కనపడతాయి, అవసరం ఉన్నప్పుడు అసలు కనపడవంటే. గేట్కి వెళ్ళి అయితే వచ్చాను. ఎన్ని సమాధులు, రైల్వే ట్రాక్.
మా ఊరు స్టేషనే. ఎంత కాలువ. ఎంత ట్రాకే, ఇట్లా స్ట్రైట్గా వెళ్ళిపోతే గేట్ వచ్చింది. అవతల మొత్తం ఇల్లే మాయి. మందార పూలు అయితే కోసాను. మధ్యలో చెట్టు కనపడేసరికి. ట్రైన్ అయితే ఇంకా రాలే. ఖుషి, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకోమన్నా అంటే చూడాలా?
అదే నా రెండు తెచ్చింది.
వెళ్ళేటప్పుడు అయితే అదేంది, ఇదేంది వద్దా?
పూల్మా ఎర్ర మందారం.
ఇయే అవి వెళ్ళేటప్పుడు తీసుకుంటావు, అప్పుడు కాదుగా.
వెళ్ళేటప్పుడు
అప్పుడంటే అప్పటి నుంచి ఫ్రెష్గా ఉంటాయి ఇక. ముందే కోసాను ఆ టైంకి వెళ్ళిపోతాయి అందుకని.
లిల్లీ పూలు కావాలంట ఆ పిల్లకి.
లిల్లీ పూలు ఏడ దొరుకుతాయి ఇప్పుడు? మార్కెట్లో దొరుకుతాయి.
మార్కెట్ ఏంది, ఎక్కడ సెంటర్ లో చెట్లు లేవా?
ఆడ ఉంటాయా?
అవి ఓర్నే రాలిపోతాయి, కిందే ఉంటాయి.
అయ్యా పూజకు వాడతారు అయ్యా.
తెల్లగాను పొడుగ్గా ఉంటాయి, స్మెల్ సూపర్ వస్తుంది అసలు. ఆ చెట్టు పక్క రోడ్డు కూడా వచ్చింది. లిల్లీ పూలు తెలీదా నీకు?
ఏందిరా?
ఓర్నే వడిలిపోతాయి కూడా.
అరే అరే ఏంది కొడుతున్నా?
లోపల కవర్లో వేసాయి అప్పుడు ఆ పూలు.
మందార పూలురా వద్దా? ఎందుకు?
నాకు ఇది మిక్సీ వేయలేదా? వేస్తా.
ఫ్రిడ్జ్లో పెడుతున్నా ప్రస్తుతానికి.
కవర్లో వేసాయి ఫ్రిడ్జ్ లో. కవర్
వంకాయ ఫ్రై చేస్తాం. పుచ్చులు ఏమైనా ఉండయా? ఏంది ఖుషి, పుచ్చులు ఏమైనా ఉండయా?
నీకాది నాకేమో నువ్వు.
ఏంది బూందియా?
ఫ్రైడ్ రైస్ అంటారా?
ఫ్రైడ్ రైసా?
డాడీకి ఏంటది?
బ్రింజాల్.
నీకు?
ఫ్రై.
బ్రింజల్ అండి ఇద్దనన్నావా?
ఖుషి, మనం కూరగాయలు కోసేటప్పుడు ఎన్ని పాడైపోయినాయి, ఎన్ని పుచ్చులు వచ్చినాయి, పురుగులు ఎన్ని వచ్చినాయి కాయల్లో?
ఎన్ని వచ్చినాయి?
చాలా వచ్చినాయి కదా.
వచ్చినాయి.
వచ్చినాయి.
డాడీ కంటే చెప్పి ఎన్ని వచ్చినాయి. అసలు రాలేదు అంటున్నాడు ఖుషి డాడీ.
4 వచ్చినాయా?
వచ్చినాయి.
వచ్చినాయి కదా, చాలా వచ్చినాయి.
చాలా వచ్చినాయి. చాలా వచ్చినాయి కానీ ఇది పడింది.
పా. మొహం కడుక్కుందాం పా, మొహం కడుక్కుందాం పా. తిరుగు ఇటు ఇటు తిరుగు, ఇటు చూడు, చూడురా. హాయ్ చెప్పా.
హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ అని. ఈరోజు మా స్కూల్లో సైన్స్ ఫేర్ ఉంది. చెప్పు చెప్పు. Hi friends.
Happy Christmas.
Christmas కాదు,
అది ఈ సంవత్సరం టైం ఉంది కానీ చెప్పు.
Science fair.
Science fair తెలీదా నీకు?
పద వెళ్దాం బా.
మమ్మీ ఫోన్ రెండు రోజులు.
సరిపా, బ్రష్ చేసుకుందాం బా.
మమ్మీ పగిలిపోయిందా?
అవునా?
ఎందుకు?
వడ్లే అడ్వాను వడ్లే.
ఎక్కడ పడిపోయింది?
ఎప్పుడో పగిలిపోయింది అది.
దెబ్బ రొట్టు కదే.
ఉమ్.
మమ్మీ రోజు డాడీ గ్యాస్ అడుగుతా. గ్యాస్ మిడి.
ఏంటది?
గ్యాస్ మిడి అంటే ఇది
గ్యాస్ మిడి ఉంది.
ఇది గ్యాస్ మిడి.
ఏంటదే?
ఇది గ్యాస్ మిడి అంటే.
గ్యాస్ మిడి కాదు మాకు, మిక్సీ అది.
మిర్చియా?
ఉమ్.
మిర్చి కొంటుంది మీరు.
మీ డాడీకి చెప్పమాట.
నేను నాని ఉండిద్ది కదా. మమ్మీ అంటే నేను
ఏం చూస్తావు నువ్వు ఎక్కడ?
డాడీ నేను వండుతా.
నువ్వు మీ డాడీ ఉండండి.
ప్లీజ్.
తిరుగమ్మ ఒకసారి, ఇటు తిరుగు, వండుతావు, ఇటు తిరుగు.
నేను వండుతా. డాడీ నేను వండుతా.
ఏం కూర వండుతా?
అయిలో పెట్టేది వానొస్తుంది. ఎంత పెడుతున్నావా? కూర ఉడికిందా? తినే.
ఉప్పు చూసి బాక్స్ పెడుతుంది.
ఏంది ఫ్రైయా? అదే అంత మెత్తగా అయిపోయింది.
అవి లావి అయితే దున్న దున్నగా ఉంటాయి, సన్నే కాబట్టి అంతే అయిపోతాయి.
గుజ్జు గుజ్జుగా అయిపోయింది, మామూలు కూరలాగా ఉంది చూస్తుంటే.
టమాటాలు అయితే గుజ్జుగానే. తిని చూడు తొందరగా, బాక్స్ పెడతా నేను.
ఉప్పా?
చాలు.
చూడు అయినా.
చాలు చాలు, వద్దు వద్దు. కొంచెం. అయ్య, అందరూ కూరలు తీసుకొస్తారు కానీ నాది మిగిలిపోతుంది.
తినబాక, నీది నువ్వు తిను.
కొంచెం మంచిగా ఉండే కూరలు ఉంటాయి. అన్ని రకాల కూరలు ఉండే వరకు తినాలనిపించింది. మూత పెట్టి మా ఫ్యాన్ కార్డు పెట్టేసి. నిన్న బిర్యానీ తీసుకొచ్చారు, కానీ నాలుగైదు పీసులు వచ్చినాయి. బాగుంది బిర్యానీ కూడా. ఒక పొట్లం తినేసి ఇంకో పొట్లంలో కూడా సగం తిన్నా. తీసుకుంటాం.
ఇది.
పంచదార ఏది? బాదం నానబెడతలేదా ఖుషీకి?